హలో అందరికీ, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. సో ఇవాళ వ్లాగ్ ఏంటంటే a day in my life. Holidays ఇచ్చారు కదా, అండ్ మా ఇంట్లోనైతే మా అన్నయ్య వాళ్ళ పాప బాబు ఇద్దరు వచ్చారు. ఫుల్ అంటే ఫుల్ ఫన్. ఇప్పుడైతే మేము కైట్స్ ఎగిరేస్తున్నాము. So let's get this vlog started.
అలా అందరికీ ఎలా చేస్తున్నారు? నేనైతే ఎదురుస్తున్నా.
స్కూల్కి వెళ్ళారు?
చూడాలి వెళ్ళారు.
This cute little fellow ఏంటంటే మా అల్లుడు, అంటే వాళ్ళ బాబు శ్రీరామ్. సో నేను చెప్తుంటే వాడైతే క్యూట్ క్యూట్గా మాట్లాడుతున్నాడు. మేము పైకి వెళ్ళిపోయేసరికి అయితే మా అన్నయ్య కిందికి కూడా వెళ్ళిపోయాడు అనమాట. అండ్ నేను ఉన్న తను ఇద్దరం కలిసి మాంజా చుడుతున్నాం. అదైతే ఎక్కువ రఫ్ ఏమి ఉండదు. కొంచెం ఎవరైనా కైట్స్కి ఎగిరేసే అలవాటు ఉంటే ప్లీజ్ బీ కేర్ఫుల్. ఎందుకంటే చైనా మాంజా అంటారు కదా, అదైతే బర్డ్స్ ఎగిరేసేటప్పుడు బర్డ్స్కి కానీ లేదంటే ఎవరైనా చిన్నపిల్లలు ఉన్నా ఇబ్బంది అవుతుంది కాబట్టి చూసి కైట్ ఎగిరేయండి. నాకైతే కైట్ ఎగిరేయడం రాదు, నేనేదో వాడికి నేర్పిస్తున్నట్టు పెద్ద బిల్డప్ కొడుతున్నా. ఏదో నేను వాడిని వాడు నన్ను ఎంటర్టైన్ చేస్తూ అలా జరిగింది.
హాయ్.
ఎక్కడ పోతున్నావు? మనం ఎక్కడ పోతున్నాం శ్రీరామ్?
పయ్య.
ఇంకా ఈవినింగ్ ఖాళీగా ఉన్నామని కొంచెం చలేస్తుందని మంట పెట్టుకున్నాం అనమాట.
హాయ్ అను.
తిను మా అన్నయ్య వాళ్ళ పాప క్రితం చూడడానికి అలా ఉంది కానీ ఫుల్ డేంజర్ అనమాట. ఇంకా వన్ వీక్ ముందు నుంచే ఫుల్ సెలబ్రేషన్ స్టార్ట్ అయిపోయినాయి. గంగిరెద్దులు రావడం అన్నీ చాలా బాగా జరుగుతున్నాయి అనమాట మా ఊర్లో.
నమస్కారం. చల్ల ఉన్న పెద్ద వస్తాను పనం పాటు రావాలి. ఇప్పుడు పెద్ద చిన్న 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 వడ్డీ వెయ్యి దీవెన కలగాలి. మనం అరవై మంది కొడుక అరవై మంది దీవెన అలా మనవాడు చల్లగా సంతోషంగా దీవెన పెడతావా? దీవెన పెట్టి వాళ్ళ అరకలు వాళ్ళ నాగళ్ళు ఇప్పుడు కదా అప్పుడు ఇప్పుడు సర్పంచ్ ఉన్న కానీ తింటాను, మళ్ళీ ఉప సర్పంచ్ ఉన్న కానీ తిన్నాం. ఇప్పటికప్పుడు బాధను సానెల్ల కలిసి మన సొమ్ము తిన్నాం. అయ్యా దీవెన కలిగి మా చల్లగా ఉండాలి. మా దర్శనం చల్లగా అవ్వ మళ్ళీ ముందు ఎక్కువ బాధ్యను మీరందరూ చల్ల బతకాలి. నా ద్వారా.
ఇప్పుడు రాలేదా?
హాయ్.
సో మేమైతే నే సంక్రాంతి హాలిడేస్ ఇచ్చారు కదా, మా అన్నయ్య వాళ్ళ బాబు మా ఇంటికి వచ్చాడు. సో మేమైతే అందరం కలిసి టెంపుల్కి వెళ్దాం అనుకుంటున్నాం.
పెద్ద స్పెషల్ ఏం లేదు. ఇంటి దగ్గర ఒక టెన్ కిలోమీటర్స్ దూరంలో చాలా బ్యూటిఫుల్ టెంపుల్ ఉందన్నమాట. వీళ్ళు ఎవరు వెళ్ళలే, సో అందరికీ చూపిద్దామని చెప్పేసి ఇవాళ అయితే మేము వెళ్తున్నాం. ఎవరైనా షార్ట్ చూస్తున్న వాళ్ళకైతే ఐడియా ఉంటుంది ఏ టెంపుల్ గురించి మాట్లాడుతున్నాను. మేము ఇప్పుడు వెళ్ళేదైతే లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్. మీకు ఆన్ the వేలో డీటెయిల్స్ అనేది నేనైతే ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
వెళ్ళే దారిలోనే పారిపల్లి కాలభైరవ స్వామి టెంపుల్ కూడా ఉంది. గుడి ఫస్ట్ లక్ష్మీనరసింహస్వామి టెంపుల్కి వెళ్ళి రిటర్న్లో వెళ్దాం అనుకున్నాం, కానీ ఆ రోజు అస్సలు కుదరలేదు.
మోక్ష మేము మార్నింగ్ టెన్కి రెడీ అయ్యి కూర్చుంటే మా అన్నయ్య ఏమంటే వన్ అవర్ లేట్ అయింది. అందరం నలుగురం పిల్లల్ని పట్టుకొని మేమిద్దరం గర్ల్స్ రెడీ అయితే దిస్ నాకు వచ్చిందా?
ఇంకా ఊరికే సరదాగా మాట్లాడుకుంటూ వెళ్ళిపోయాము. ఆల్మోస్ట్ మాకైతే ఒక సిక్స్ టు సెవెన్ మినిట్స్లో రీచ్ అయిపోయాము. మీకు మీరు వెళ్ళే దారిలో మీకు బోర్డు కూడా కనిపిస్తుంది.
ఇటే తవ్వ
లేదు అనుకుంటే ఎవరినైనా అడిగినా కానీ మీకు ఎక్కడ టెంపుల్ అని అడిగితే వాళ్ళు రూట్ అయితే చెప్తారు. ఇంకా అక్కడ వెళ్ళగానే ఆ గుట్ట దగ్గర అయితే మేము మొన్న వెళ్ళినప్పుడు ఏం లేదు, ఇప్పుడే వేశారనుకుంటా.
ఏమున్నాయి శ్రీరామ్ గుట్ట మీద? నీకు తెలుసా?
గోవిందనామాలు ఉండే, చాలా బ్యూటిఫుల్ ఉండే.
ఇంకా
ఈ టెంపుల్ అయితే చెన్నూరు దగ్గర నుంచి ఒక టెన్ కిలోమీటర్స్ దూరంలో అక్కపెల్లె అనే విలేజ్లో ఉంటుందన్నమాట. ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామి స్వయంభుగా వెలిచారు. చూడ్డానికి చాలా బాగుంది, బ్యూటిఫుల్ ఉంది ప్లేస్. మీరు మార్నింగ్కి వెళ్తే గుడి ఓపెన్లో ఉంటుంది. లోపల ఆంజనేయ స్వామికి అయితే లాక్ వేసుకుని వెళ్ళిపోయారు వాళ్ళు. వేరే వాళ్ళు అక్కడ ఊర్లో ఉన్న వాళ్ళకి కాల్ చేస్తే మళ్ళీ తీసుకొచ్చి కీస్ ఇచ్చారు వాళ్ళు.
ఎందుకు కొడతారు?
అండ్ మీరు ఒకవేళ ఫుడ్ ప్రిపేర్ చేసుకోవాలి వండుకోవాలంటే ఫెసిలిటీస్ అన్నీ ఉన్నాయి. ఇంకా అక్కడ నుంచి అయితే మేము త్వరగానే రిటర్న్ అయిపోయాము. ఇది ఈవినింగ్ ఊరికి ఇంకా అల్లరి చేస్తున్నారని చెప్పేసి నేనైతే వాకింగ్ తీసుకెళ్ళిపోయాను అనమాట.
నువ్వు చెప్పు.
వేరే వాళ్ళ ఇంటి దగ్గర చిన్న చిన్నవి బర్డ్స్ ఉన్నాయి అండ్ కోడి పిల్లలు ఉన్నాయని చెప్పేసి తీసుకెళ్ళాను. నాకు వీళ్ళిద్దరిని చూస్తే నా నేను మా అన్నయ్య చిన్నప్పుడు ఎట్లా ఆడుకునే వాళ్ళమో అలానే అనిపిస్తుంది. ఇద్దరు ఒక్కరు ఇద్దరు కొట్లాడుకుంటూనే ఉంటారు, మళ్ళీ ఒకరు లేకపోతే ఒకరు ఉండరనమాట. ఇంకా అంత బ్యూటిఫుల్ రిలేషన్షిప్ కదా అన్న చెల్లి అంటే. నాకు మా శ్రీరామ్ని చూస్తుంటే సేమ్ మా అన్నయ్యని. మనైతే ఊరికే కొట్టుకుంటూ తిట్టుకుంటూ ఇద్దరం.
పోయిరా.
చిన్నప్పుడు కూడా నేను మా అన్నయ్యతో అంత కొట్లాడలేదు, వాడితో అంత కొట్లాడతా. ఇంకా నెక్స్ట్ డే అయితే నేను ఏం రికార్డ్ చేయలేదు. సాటర్డే నుంచి నేనైతే వ్లాగ్ చేస్తున్నా, అంటే we week in my life లాగా. ఇంకా మండే అయితే మేము టెంపుల్కి వెళ్ళడానికి రెడీ అయిపోయాము.
బాగుంది వాటర్ ఇక్కడే, కానీ ఇదే ఫస్ట్ టైం అనమాట నేను ఆ టెంపుల్కి వెళ్ళడం. చూ ఆ విజువల్స్ చాలా బాగుండే. నేను ఇన్స్టాగ్రామ్లో చూసినప్పుడు అనిపించింది అరే ఇంత దగ్గరుండి నేను వెళ్ళలేదని. సో అందుకని ఇవాళ వెళ్దాం, ఇంక ఇవాళ కొంచెం ఫ్రీ ఉండే టైం అని చెప్పేసి ఇవాళ వెళ్తున్నాను అనమాట. అసలు ఇంట్రడక్షన్ ఇచ్చేటప్పుడు మా శ్రీరామ్ లేడు, సో I'm missing him ఇవాళ. సో ఇప్పుడైతే ఇంక ఇంట్లో పూజ చేసేసాను నేనైతే. అండ్ మా మా వదిన ఇంట్లో వర్క్ అంతా కంప్లీట్ అయిపోయింది. సో ఇప్పుడైతే ఇంకా క్విక్గా డ్రెస్ చేంజ్ చేసుకొని ఇంకా స్టార్ట్ అయిపోవడమే.
సండే రోజు ఏంటంటే మా అమ్మ వాళ్ళైతే తిరుపతి వెళ్ళిపోయారు శ్రీరామ్ని తీసుకొని. అమ్మ నాన్న శ్రీరామ్ వెళ్ళిపోయారు. అండ్ మేము చెన్నూరు వెళ్తున్న దారిలో ఆ రోజు నైటే యాక్సిడెంట్ అనమాట. కారు వెళ్ళి లారీని గుద్దుకున్న, ఏమైందో తెలియదు, స్పాట్ డెడ్ అయిపోయి ఉండే అని ఉండే. మా అన్నయ్య అదే చెప్తున్నాడు, యాక్సిడెంట్ అయింది, నేను అక్కడే ఉన్న కొంచెం దూరంలో అది ఇది అని చెప్తుండే. మేము కారు ఎక్కేటప్పుడు ఏంటంటే అక్కడ వినాయకునికి పువ్వులు పెట్టి స్టార్ట్ అయిపోయాము.
హాయ్, టైం అయితే ఇప్పుడు లెవెన్ అవుతుంది మేము స్టార్ట్ అయ్యి వెళ్ళేసరికి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో అయిపోతాం చెన్నూరుకి అయితే. ఇదే ఫస్ట్ టైం నేను టెంపుల్కి వెళ్ళడం, దగ్గర అయినా కానీ నేను ఇదే ఫస్ట్ టైం అనమాట వెళ్ళడం. వ్యూ అయితే చాలా బాగుంటుంది, నేను మీకు చూపిస్తా టెంపుల్ వీడియో వ్లాగ్ తీస్తా అక్కడ.
ఇంకా టెంపుల్కి వెళ్ళే వేలోనే ఒక దగ్గర ఆగి మేమైతే కొబ్బరికాయలు తీసుకున్నాము. చెన్నూరు అనే బోర్డు ఉంది కదా, అక్కడ నుంచి కొంచెం స్ట్రైట్గా వెళ్తే టెంపుల్ వస్తుంది, శివాలయం. అండ్ కార్ అయితే వెళ్తుంది, కాకపోతే ఏంటంటే యూటర్న్ మళ్ళీ రిటర్న్ అవ్వడం కొంచెం కష్టం, చూసుకొని వెళ్ళండి. టెంపుల్ వ్యూ అయితే చాలా బాగుంది. కాకపోతే ఏంటంటే మెయింటెనెన్స్ ఏం లేదు, క్లోజ్ చేసి చాలా మంత్స్ అయిపోయిందంట. సైడ్ నుంచి ఒక వే ఉంటే అందులో నుంచి అయితే లోపలికి వెళ్ళిపోయాము. అండ్ లోటసెస్ అయితే చాలా బాగున్నాయి. అండ్ అక్కడికి వెళ్తే టెంపుల్ కాకపోయినా బర్డ్ వాచింగ్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే వెళ్తే మీకు డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ బర్డ్స్ కనిపిస్తాయి.
టెంపుల్ వెళ్ళి ఇప్పుడే వచ్చినాం. ఆల్మోస్ట్ ఒక ట్వెల్వ్ అంటే వన్ లెవెన్ స్టార్ట్ అయిపోతే ట్వెల్వ్ వరకు అయితే మేము రిటర్న్ అయిపోయాము. అండ్ వన్ బ్యాడ్ థింగ్ అన్ను, బట్ ఒక బ్యాడ్ ఎక్స్పీరియన్స్ ఏంటంటే ఎప్పుడో కట్టించిన గుడి పాడైపోయింది, దాన్ని చాలా వరకు మిస్యూజ్ చేసుకుంటున్నారు. అలా కాకుండా రీకన్స్ట్రక్షన్ చేసి రెనోవేషన్ చేస్తే టెంపుల్ ఇంకా బాగుంటుంది. వ్యూ అయితే చాలా బాగుంది. నేనైతే ఇన్స్టాగ్రామ్ చూసి చాలా ఎక్స్పెక్ట్ చేసి వెళ్ళిన, సో ఇంకొకసారి ఇన్స్టాగ్రామ్ అయితే నమ్మొద్దని ఒకటి అర్థమైంది. అండ్ టెంపుల్ అయితే క్లోజ్ చేసేసారు ఇప్పుడైతే, ఓపెన్ ఉండదంట ఎప్పుడు, ఇంక ఇప్పటి నుంచి అయితే క్లోజ్ ఉంటుందంట. సో ఎవరైనా వెళ్ళాలి అనుకుంటే బయట నుంచి చూడడానికి అయితే వీలవుతుంది. వ్యూ బాగుంది లోపల టెంపుల్ అనడం కంటే కూడా బయట చెరువు అది ఇది వ్యూ. అండ్ వర్షాకాలం వెళ్తే ఇంకా బాగుంటుంది, ఎందుకంటే చుట్టూ మొత్తం లోటస్ చె అవి చెట్లు ఉన్నాయి కాబట్టి చూడడానికి చాలా బాగుంది.
సో ఇంక ఇప్పుడు అయితే లంచ్ ప్రిపేర్ చేయాలి. ఫస్ట్ అయితే క్విక్గా డ్రెస్ చేంజ్ చేసేసుకొని లంచ్ ప్రిపేర్ చేసుకోవాలి. ఒక టూ డేస్ అయిపోయింది అసలు వ్లాగ్ ఏం తీయట్లేదు నేనైతే. లాస్ట్ నాకు తెలిసి టెంపుల్కి వెళ్ళాం కదా, అక్కడ తీసాను. మళ్ళీ తర్వాత అసలు వ్లాగ్ తీయలేదు. ఒక రోజైతే మేము అసలు ఎన్ని ప్లాన్స్ అనుకున్నామో, ఫెస్టివల్ అలా చేయాలి ఇలా చేయాలి, మొత్తం ఫ్లాప్ అయిపోయింది. అండ్ మేము టెంపుల్ నుంచి వచ్చినాక ఏంటంటే మా మామకి బాబు పుట్టిండు, మంచిర్యాలకి వెళ్ళి చూసి ఇంక అక్కడనే మంచిగా మూవీ చూసేద్దాం అనుకున్నాం, అది ఫ్లాప్ అయిపోయింది. అండ్ మళ్ళీ తర్వాత నెక్స్ట్ డే ఏమైపోయిందంటే ఫెస్టివల్ భోగి, మంచిగా భోగి పళ్ళు పోసి మా పాప మా కోడలికి మంచిగా వ్లాగ్ తీద్దాం, టెంపుల్కి వెళ్దాం మంచిగా అందరం కలిసి, నేను మా వదిన అన్నీ మళ్ళీ టెంపుల్కి వెళ్దాం అది ఇది అనుకున్నాం. అది ఇంకా అస్సలు కుదరలేదు. మా రిలేటివ్ చనిపోయిండు అనమాట, మాకు చుట్టూ వచ్చింది. సో అందుకని ఇంకా మేము ఫెస్టివల్ అయితే ఏం చేసుకోలేదు. ఇంకా అందుకే ఒక టూ డేస్ నుంచి నేను వ్లాగింగ్ కూడా తీయలేదు. అలా జరిగిందనమాట మా నార్త్ సో ఫెస్టివల్. మీరైనా పండగ ఎలా జరుపుకున్నారో నాకు చెప్పండి. ఇంకొకటి ఏంటంటే నేను రీసెంట్ టైంలో ఒక సిరీస్ చూసాను, ఫార్మా అని చెప్పేసి జియో హాట్స్టార్లో వస్తుంది. అందులో ఏంటంటే బాగుంది సిరీస్ యాక్చువల్. ఒక సిక్స్ టు సెవెన్ ఎపిసోడ్స్ ఉంది. ఈజీగా ఒక వన్ డేలో అయితే ఫినిష్ అయిపోతుంది. ఏమైపోయిందంటే ఆ సిరీస్లో ఫార్మా ఇండస్ట్రీ నిజంగానే జరుగుతుందా అని అనిపించింది నాకైతే. చూడండి బాగుంటాయి మూవీ సిరీస్ చూసి. నా డార్క్ సిరీస్ అయితే అటే వెళ్ళిపోయింది. సీజన్ వన్ ఇంకొక ఎపిసోడ్ చూస్తే అసలు సీజన్ వన్ అయిపోతుంది. బట్ అంత కాన్సన్ట్రేషన్ రావట్లేదు సిరీస్ చూద్దామంటే. ఎంత నాకు తెలిసినంత వరకు సిరీస్ అంత కాన్సన్ట్రేషన్తో ఏ సిరీస్ చూడలేదేమో నేను ఇప్పటి వరకు. ఈ సిరీస్ చూడాలన్నా చాలా అంటే చాలా కాన్సన్ట్రేషన్ కావాలి. సో అందుకే ఇంకా అది అలానే పెండింగ్ వెళ్ళిపోతుంది అనమాట.
ఇదైతే సంక్రాంతి ఈవినింగ్ అనమాట.
ఏమో ఎవరి ఫీలింగ్ వాళ్ళే ఉంటాయి.
ఒక ఈవెంట్ కోసం అంత ఆర్గనైజ్ చేస్తున్నారు. మా ఇంటి ముందు జరిగింది. కలశం అండ్ బోనము, బతుకమ్మ, ఇక్కడేమో కొందరు డీజే పెట్టుకొని డ్యాన్స్ జరుగుతుంది. సో ఈవెంట్ ఏంటంటే పుట్టపర్తి నుంచి రథం వస్తుంటే welcome చేయడానికి ఇక్కడ అందరూ పొలిమేరకు వచ్చి ఉంటారు కదా, సో అలా అనమాట.
ఈ వ్లాగ్ ఎలా అనిపించింది, నెక్స్ట్ ఇంకేం వ్లాగ్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారో ఏమైనా సజెషన్స్ ఉంటే ఇవ్వండి నాకైతే, నేనైతే చేయడానికి ట్రై చేస్తాను. అండ్ ఈ వ్లాగ్ కనుక మీకు నచ్చినట్టుంటే like, share and subscribe. Bye, see you in the next vlog.